చూపెట్టేది. అందులో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ మీరు అన్నట్టుగానే బీజేపీకి అసలు ఈ గుంటూరులో ఇంకా కాపు పెట్టడానికి ఏం లేదు కదా, అక్కడ లేకపోతే గోదావరిలో కాపు పెట్టడానికి ఏం లేదు కదా. ఇంకా
అంటే ఇక్కడ లేకపోయినా ఓవరాల్‌గా ఇప్పుడు సోము వీర్రాజు గారికి ఎక్కడో చోట ఇచ్చారంటే ఒక ఆ!
ఎక్కడో చోట కాదు నేను అనేది, కాపులు ప్రభావితమైన ప్రాంతంలో కదా వాళ్ళు కోరేది.
ఆ! ప్రభావితం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడ తీసుకెళ్ళి లేకపోతే దాని పేరేంటి ఆ రాయలసీమలో తీసుకెళ్ళి ఏ చిత్తూరులోనో లేకపోతే ఆమూలలో పెడితే ఉపయోగం ఏముంది?
రాయలసీమలోనా? హ్మ్. హ్మ్. అనంతపురాన్ని ఇస్తే అక్కడ కష్టం.
ఉపయోగం కాదు కదా.
గోదావరి జిల్లాలు ఇవ్వాలి.
వాళ్ళకు ఉన్నటువంటి బలమైనటువంటి చోట్ల బెజవాడ, గుంటూరు, కృష్ణ, ఇదే సారీ దాని పేరేంటి ఈస్ట్ వెస్ట్ గోదావరి, విశాఖపట్నం, ఇవి కదా లెక్కలోకి వచ్చేటువంటివి.
హ్మ్. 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 సీనియర్లతో తలనొప్పి ఏమన్నా రాబోతుందా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు?
పెద్దగా ఏముండదు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే కూరలు తీసిన పుల్లు అయిపోయారు పాపం వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ జగనేం పిలిచి పలకేయడు, ఆల్టర్నేటివ్ లేదు, చేతిలో డబ్బులు ఖర్చు పెట్టగలిగే ఓపిక కూడా లేదు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగా సైలెంట్ కూర్చుంటే రేపు పొద్దున ఏదన్నా నలుగురు మొక్కలు మాట్లాడుతూ ఉంటే నిదానంగా ఎప్పుడైనా చంద్రబాబుకు కావాల్సినప్పుడు గెలిస్తే కనుక ఆయన అధికారంలోకి వస్తే ఏ ఎమ్మెల్సీనో ఇస్తారు, అవసరమైతే ఏదైనా చూస్తారులే అనేటువంటి రూట్లో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ తిరగబడే పరిస్థితిలో ఉన్నారని నేను అనుకోను.
అంతేనా? రాజీనామాల పర్వం ఏం మొదలవదా?
పెద్ద.